దేశము. పరదేశి నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను. ఎంతో అందమైనది పరలోకము, అసమానమైనది నా దేశము. ఎంతో అందమైనది పరలోకము, అసమానమైనది నా దేశము. ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగిస్తును, ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగిస్తును. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను.
ప్రేమగల రక్షకుడు ప్రభువైన యేసు క్రీస్తు వారు ఇలాగూ సెలవిస్తున్నాడు, ప్రయాసపడి భారం వహిస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలగజేస్తున్నానని యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్నాడు. యేసుక్రీస్తు నిజముగా పాప రక్షకుడు. పాపం వలన వచ్చు జీతం మరణము, నిత్య నరకము, అగ్నిగుండం. అయితే ప్రభు యేసు క్రీస్తునందు పరలోక రాజ్యం. యేసు చెప్పెను, నేనే మార్గమును సత్యమును జీవమైనాను, నా ద్వారా తప్ప ఎవరును కూడా మోక్ష రాజ్యములో ప్రవేశించలేరని బైబిల్ సెలవిస్తుంది. ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులని బైబిల్ సెలవిస్తుంది. సో నాగేష్ గారు దేవుని రాజ్యం పిలవబడ్డాడు, ప్రభు రాజ్యములో ప్రభుత్వం ఉన్నాడు. అయ్యమ్మ, ఎవరైతే యేసు ప్రభువును అంగీకరిస్తారో వారి హృదయంలో గొప్ప నెమ్మది, శాంతి, సంతోషం ఉంటుంది. ప్రభు యేసునందు విశ్వాసం ఉంచండి, మీరు మీ ఇంటి వారు ఆత్మరక్షణ, మోక్ష భాగ్యము, పరలోక రాజ్యము పొందెదరు.
ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమలోనే నాయనతో ఉంటే చాలు. నిత్యమైన మోక్ష గృహము నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు. నిత్యమైన మోక్ష గృహము నందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు.
యేసుని రక్తమందు కడుగబడి, వాక్యముచే నిత్యం భద్రపరచబడి, యేసుని రక్తమందు కడుగబడి, వాక్యముచే నిత్యం భద్రపరచబడి, నిష్కళంక పరిశుద్ధులతో నేను, నిష్కళంక పరిశుద్ధులతో నేను, బంగారు వీధులలో తిరిగేదను, బంగారు వీధులలో తిరిగేదను.
ప్రయాసపడి పాప భారం మోసినటువంటి సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు శాంతిని కలుగు చేతునని ప్రభు యేసు క్రీస్తు వారు సెలవిస్తూ ఉన్నారు. కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. అందరును అంతటను మారు మనసు పొందవలనని ప్రభు యేసు క్రీస్తు వారు సెలవిస్తూ ఉన్నారు. నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ప్రభు యేసు క్రీస్తు వారు ఈ లోకమునకు వచ్చెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వారి యందు విశ్వాసముంచు ప్రతి వారును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయన అనుగ్రహించెను. ఆయనగా ప్రభు యేసు క్రీస్తు వారిని అనుగ్రహించెను. ఏ భేదము లేదు, అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ పొందెదరు.
నీవే మహిమా నిరీక్షణ, యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. హల్లెలూయా హల్లెలూయా, మహిమా నిరీక్షణ నీవే. హల్లెలూయా హల్లెలూయా, మహిమా నిరీక్షణ నీవే. యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ, యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ.
గొప్ప రక్షణ శిలువ శక్తితో నాకు సగీతివి. గొప్ప రక్షణ శిలువ శక్తితో నాకు సగీతివి. మహిమా నిరీక్షణ.
ఓకే, ఉండండి. హలో.
ప్రయాసపడి ప్రయాసపడి భారం మోస్తున్న సమస్యలారా నా యొద్దకు రండి అని ప్రభు యేసుక్రీస్తు వారు సెలవిస్తా ఉన్నారు. ప్రియమైన వారులారా, ఈ నాయసన భూస్థాపం కార్యక్రమై ఆయన శవం మాట్లాడుతా ఉంది మీ మీతోటి. నేను యేసు ప్రభును నమ్మాను, నేను ప్రయాసములు మాని ప్రభు దగ్గర ఉన్నాను, మీ సంగతి ఏమిటి అని చెప్పి అడుగుతా ఉన్నాడు. ప్రియమైన వారులారా, ఇంకా మీరు ఎవరైనా యేసు ప్రభుని అంగీకరించకుండా ఉన్నట్లయితే ఈ నాగేశన్న భూస్థాపానికి వచ్చేమో, నీవు చుట్టం కావచ్చు, బంధువు కావచ్చు, రక్త సంబంధి కావచ్చు. ఒకవేళ ఆయన మాట్లాడుతా ఉన్నాడు, నేను యేసు ప్రభుని ఎరిగాను, నేను యేసు ప్రభుని నమ్ముకున్నాను, నేను నా ప్రయాస మాని ప్రభుని యేసుక్రీస్తు వారి యొద్ద ఉన్నాను, యేసుక్రీస్తు వారి యొద్ద ఉన్నాను అంటే నీ సంగతి ఏమిటి? నువ్వు యేసు ప్రభుని నమ్ముకోకపోతే నువ్వు నరకానికి పోతావు అని చెప్పి ఆయన ప్రశ్నిస్తా ఉన్నాడు. ప్రియమైన వారులారా, మీరు కూడా ఇంకా యేసు ప్రభుని అంగీకరించకుండా ఉన్నట్లయితే ఈ దినమైన యేసు ప్రభుని అంగీకరించండి, ప్రభుని యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు మీరు మీ ఇంటి వారు గొప్ప రక్షణ పొందుతారని చెప్పి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తా ఉంది.
పరవాసిని నే జగమున ప్రభువా,
నడచుచున్నాను నా దారిన్.
నా గురి నీవే నా ప్రభువా,
నా గురి నీవే నా ప్రభువా,
నీ దరినే చేరెదను, నీ దరినే చేరెదను.
తీసుకురావాలి అదను ఒక వైర్ తీసుకునిరా. అంతే.
పరవాసిని నే జగమున ప్రభువా,
స్టాండ్లు పెట్టావా? సరేరా.
నడుచుచున్నాను నా దారిన్,
నా గురి నీవే నా ప్రభువా,
నీ దరినే చేరెదను, నేను నీ దరినే చేరెదను.
లోకమంతా నాదని ఎంచి బంధుమిత్రులే ప్రియుల ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమలోనే నాయనతో నుంటే చాలు. మోక్ష గృహమునందు చేరి భక్తుల గుంపులో హర్షించిన చాలు. హల్లెలూయా పాటలు పాడుచుండా, హల్లెలూయా పాటలు పాడుచు.
ప్రియులను కొంటిని.
లోకమంతా నాదని ఎంచి.
లాంగ్ షాట్ తీయటానికి ఇదేనా వీడియో కెమెరా? ఏది తీసుకుంది?
మరి మా ఆడపిల్లలని అందరిని పిలిపించి చేప చేప వాటా పోసిచ్చింది. ఆయన బకెట్ నీళ్ళు ఆడ వదిలిపెట్టారు, పోయిన కూడా పోయలే కార్లకు.
నేను బాగానే వచ్చాయి.
అది పోండిరా. రేయ్,
దయచేసి దేవుని యొక్క వాక్యము నుండి రెండు మాటలు చదువుకుంటా. బైబిల్లో ఇలాగో రాయబడుతుంది. ప్రసంగి గ్రంథం, ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం ఇలాగ చెప్పబడుతుంది.
మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును.
మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును. ఆత్మ దాన్ని దయచేసిన కాబట్టి మట్టి నుండి తీయబడింది కాబట్టి ఈ దేహాన్ని తిరిగి మట్టికి మనం అప్పగిస్తున్నాం. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళుతున్నట్లు జ్ఞాపకం చేయబడుతుంది. మానవుడు మట్టి నుండి తీయబడిన వాడు. అందుకే మట్టి నుండి తీయబడినట్టు దేహాన్ని మనం మట్టికి అప్పగిస్తున్నాం. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, ఐదు ఇరవై ఎనిమిదవ వచనం. యోహాను సువార్త.
దీనికి ఆశ్చర్యపడకుడి,
దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలం వస్తున్నది,
ఆ కాలమున సమాధుల్లో ఉన్న వారందరూ ఆయన శబ్దం విని మేలు చేసిన వారు
ఆ సమాధుల్లో ఉన్న వారందరూ ఆయన శబ్దం విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానము, కీడు చేసిన వారు తీర్పు. మేలు చేస్తే జీవ పునరుద్ధానం, కీడు చేస్తే తీర్పు నద్దకు పోతారు. కాబట్టి నీ జీవితంలో మేలు చేయవాడుగా ఉండాలి, కీడు కలిగించే వ్యక్తిగా ఉండకూడదు. అందుకని ఇక్కడ ఒక దినం రాబోతుంది. అందుకనే పదకొండవ అధ్యాయము ఇదే యోహాను సువార్త ఇరవై ఐదవ వచనంలో మాట చెప్పబడుతుంది. పదకొండు ఇరవై ఐదవ వచనము, యేసు అందుకు యేసు పునరుద్ధానము జీవము నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయిన బతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు ఎన్నడూ చనిపోడు అంటాడు. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే పునరుద్ధానము జీవము ఆయనే యేసుక్రీస్తు ప్రభు. అయితే ఒక దినము ప్రభు ఏం చేస్తున్నాడు? సమాధులు ఉన్నవారు సైతము దేవుడు లేపువాడుగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మన్నైన వెనుకటి వలనే మరలా భూమికి చేరుతా ఉంది. ఆత్మ ఎక్కడికి పోతా ఉంది? దేవుని యొద్దకు చేరును. అయితే సమాధులలో ఉండేటటువంటి వారు ఒక దినము ఏం చేయబడతారంటే లేపబడేవారుగా ఉన్నారు. దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. సమాధులలో నిద్రించు అనేకులు మేలుకొనెదరు, కొందరు నిత్య జీవం అనుభవించుటకు, కొందరు నిందల పాలగుటకు, హేయులగుటకు మేలుకొందరు. ప్రియమైనటువంటి సహోదర సహోదరి, ఎవరైనా సరే నిజమైనటువంటి క్రైస్తవుడుగా ప్రభు కొరకు బతకాల. నిజమైనటువంటి క్రైస్తత్వం అనేది దేవుని యొక్క రాజ్యానికి తీసుకెళ్తుంది. నువ్వేదో నకిలీ క్రైస్తవుడిగా, ఏదో నామకార్థ క్రైస్తవుడిగా ఈ లోకంలో జీవిస్తే నీ ఆత్మ ఒకవేళ ఈ లోకం విడిచిపెట్టబడితే నరకంలో కాలుతావు, అగ్నిగుండంలో కాలుతావు. ఆ అగ్నిగుండంలో ఎవరు కూడా కాలకూడదనే యేసు ప్రభు మనందరి కొరకు వచ్చాడు. ఈ దినం నాగేశ్వరరావు వారు ఇక్కడ తీసుకురాబడుతున్నారు, సమాధి చేయబడుతుంది ఆయన భౌతికాయం. ఒక దినం నీవు నేను కూడా ఇదే స్థలంలోనికి, ఇట్లాంటి స్థలంలోనికి రావాల్సి ఉంది. ఎవరైనా సరే, ఎలాంటి వ్యక్తి అయినా సరే, అయితే నువ్వు ప్రభువుని నమ్ముకొని మరణిస్తే నీ ఆత్మ ప్రభు రాజ్యంలో ఉంటది, లేకపోతే నిత్య నరకంలో ఉంటది. మన్నైనటువంటి ఈ శరీరం తిరిగి మట్టికి అప్పగిస్తున్నాం, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరకు వెళ్ళినట్లుగా చూస్తున్నాం. అందుకని సమాధులలో నిద్రించే వారు అనేకులు మేలుకుంటారు. కొంత జీవ పునరుద్ధానం, కొంత తీర్పు పునరుద్ధానం ఉంది. అనగా ఇక్కడ మనం గమనిస్తే బైబిల్ ఏముందంటే, గోధుమ గింజ భూమిలో పడి చావుకుంటది, ఒంటిగా ఉంటుంది. చచ్చినట్టు అనేకమైనటువంటి మరి మొలకలు లేదా విత్తనములు వచ్చినట్టు రాయబడి, కాబట్టి అనేక ఫలాలు రాబడుతుంది. కాబట్టి ఇక్కడ ప్రకృతిగా ఎత్తబడుతుంది, ఆత్మ సంబంధంగా లేపబడిదిగా మనం చూస్తూ ఉంటున్నాం. సమాధులలో నిద్రించే వారు ఒక దినం ప్రభు యొక్క శబ్దం విని ఎండిపోయిన ఎముకలు కూడా లేపబడేట్టుగా ఉంటున్నాయి. అయితే ఒకటి ప్రభు నమ్ముకున్న వారికి ఒక నిరీక్షణ. ప్రియ సోదర సోదరు గుర్తు పెట్టుకోవాలి. మరి ప్రతి ఒక్కరు ఈ స్థలానికి చేరి వచ్చినారు. మన జీవితంలో ప్రతి ఒక్కరూ ప్రభు నమ్మాల, ప్రభు కొరకు జీవించాల. నిజమైనటువంటి క్రైస్తవుడిగా దేవుని కొరకు బతకాలనేది దేవుడు కోరుతా ఉన్నాడు. ప్రభు ఈ మాటలు దీవించును గాక. ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఈ మాటలు దీవించండి. ప్రతి వారు ప్రభుని నమ్ముకొని ప్రభు కొరకు జీవించుటగా చేయండి. ఈ మట్టి నుండి తీయబడింది కనుక మట్టికి అప్పగిస్తున్నాం. ఆత్మ దాన్ని దయచేసి దేవుని దగ్గరికి వెళ్ళినట్లు జ్ఞాపకం చేయబడుతుంది. కాబట్టి ఈ సమయం దీవించండి, మేలుకై జ్ఞాపకం చేసుకునండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఎవరైనా చూడకపోతే ఎవరైనా ఉంటే గన చూడాలనుకున్న వారు చూడొచ్చు, లేదంటే ఒక ఇద్దరు దిగండి, బాక్స్ మరి సమాధిలో పెడతారు.